కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పెస్టిసైడ్ దుకాణంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆకస్మిక తనిఖీ నిర్వహించి రికార్డులు పరిశీలించారు. అనంతరం సబ్ కలెక్టర్, స్థానిక ఏఓ శివశంకర్లు మీడియాతో మాట్లాడుతూ పంచముఖి పెస్టిసైడ్ దుకాణంలో రైతులను మోసం చేస్తూ అనుమతులు లేని బయో పురుగు మందులు అమ్ముతున్నాడని ఓ రైతు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు కలెక్టర్ల ఆదేశాల మేరకే తనిఖీ నిర్వహించినట్టు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ తెలిపారు. దుకాణంలోని అనుమతులు లేని అరవై నాలుగు వేల విలువ చేసే మందులున్నట్లుగా గుర్తించి సెక్షన్ సిక్స్ ఏ క్రింద కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు.
చెప్పి కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డివిజనల్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కలిపి ఆ, ఈ కంప్లైంట్ అనేది రైతులు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ముఖ్యంగా ఈ పంచముఖి ఫెర్టిలైజర్ షాప్ నందు తనిఖీ చేయడానికి ముఖ్య కారణము ఒక రైతు బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నాడని ఫిర్యాదుతో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు, నేను, డివిజనల్ అధికారి గారు వచ్చి వెరిఫై చేయడం. అందులో భాగంగా ముఖ్యంగా సిక్స్ ఏ కేసు ఫెర్టిలైజర్స్ అనాధికారికంగా అమ్ముతున్నారు, అవన్నీ గుర్తించడం అయినది. ఆ సిక్స్ ఏ కేసు బుక్ చేసి కూడా జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా అరవై మూడు వేల నూట యాభై వరకు ఈ విలువ చేసే ఈ ఎరువులను సీజ్ చేయడం జరిగింది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.